Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
జగన్ vijayamma కాళ్ళు పట్టుకున్నాడు అని జగన్ గారి పైన రీసెంట్గా వచ్చిన కథనం సార్. ఈవెన్ ఆర్కే గారి కొత్త పలుకు కూడా ఈ విధంగానే ఉంటుంది. అంటే sharmila దెబ్బకి గజగజ వణికిపోతున్న జగన్ అని చెప్పేసి. మరి దీంట్లో వాస్తవం ఉందా సార్? మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
అంటే వాస్తవం ఉందో లేదో మనం చెప్పలేము. ఎందుకంటే మామూలుగా తెలుగుదేశం మీడియాలో వైసీపీకి వ్యతిరేకంగా కథనాలు రావడం, వైసీపీ మీడియాలో తెలుగుదేశానికి వ్యతిరేకంగా కథనాలు రావడం, తెలుగుదేశం పని అయిపోయింది లేదా జనసేన తెలుగుదేశం మధ్య పొత్తులు చెదిరిపోయినాయి అని సాక్షి కైండ్ ఆఫ్ మీడియాలో రావడం, ఇటు జగన్ పని అయిపోయింది, sharmila రాకతో మొత్తం దిమ్మ తిరిగి అమ్మ కనబడింది అని టైటిల్ పెట్టారు. సో ఆంధ్రజ్యోతిలో టైటిల్ పెట్టి అమ్మ కాళ్ళు పోయి పట్టుకున్నాడు జగన్, నువ్వే శరణం అని, నువ్వే నన్ను కాపాడాలి, లేకపోతే నేను ఓడిపోతాను, ఓడిపోయి నాకు జైలుకి వెళ్తాను, జైలుకి వెళ్తే బయటకు ఎప్పుడు వస్తానో తెలియదు అని ఏడ్చాడు. దాంతో ఆమె మనసు, తల్లి మనసు కరిగింది. ముఖ్యంగా జైలు అనేసరికి ఆమె మనసు బాధపడింది. దాంతో ఆమె ప్రచారానికి వస్తానని ఒప్పుకుంది. ఇది ఆ కథనం. అంటే ఇది మామూలుగా విన్నప్పుడు సిల్లిగా ఉంది, కానీ ఇది పాజిబుల్లా అంటే చెప్పలేము. ఏదన్నా రాజకీయాలు ఏమైనా జరగచ్చు. కాబట్టి ఇలాంటి కథనాలకి వ్యాలిడిటీ ఎందుకు ఉంటుందంటే రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడేం జరుగుతుందో తెలియదు కాబట్టి ఎవరేం రాసినా కూడా అది పాజిబుల్లా కాదనేది ఇవాళ చెప్పలేని పరిస్థితి. ఏదైనా పాజిబుల్లే. ఎందుకంటే sharmila మొన్నటి వరకు ఇక్కడికి వస్తుందని ఎవరు అనుకోలేదు, వచ్చింది. వచ్చినా కూడా ఇంత దూకుడుగా జగన్ మీద ఒంటికాలతో లేస్తుందని ఎవరు అనుకోలేదు, అది కూడా జరిగింది. కాబట్టి ఏదైనా జరగచ్చు. రేపు vijayamma కూడా జగన్ తరపున వచ్చి మాట్లాడచ్చు. అయితే ఆ కథనం ఏం చెప్తుందంటే, ఆ కథనం చెప్పిన దాంట్లో మనం సాధ్యాసాధ్యాలు చూస్తే అసలు జగన్ ఎందుకు అంత భయపడిపోయి vijayammaని కాళ్ళు పట్టుకునే స్థాయికి ఎందుకు వెళ్ళాడు అంటే, sharmila వచ్చి నాలుగు రోజులు కాల, ఇప్పటికే జగన్కుండే జగన్ గెలుస్తాడని జగన్ ప్రతిసారి ఏం చెప్తున్నాడు, నేను ఇచ్చిన పథకాలు లేకపోతే నా వల్ల మీ కుటుంబానికి మేలు జరిగి ఉంటేనే మీరు ఓటేయండి, మేలు జరగకపోతే ఓటేయద్దు, ఇది జగన్ చెప్పాడని కూడా చెప్పండి అని కూడా నిన్న కూడా చెప్పాడు. అంటే అర్థమేమి, అతను క్లియర్గా నా వల్ల జనాలకు మేలైంటే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు అనేది క్లియర్గా చెప్తున్నాడు. మరి అలాంటప్పుడు sharmila వచ్చి ఇతని వల్ల రాష్ట్రానికి ఏం మేలు జరగలేదు అనేది ఎసెన్స్. ఆమె ఏం చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా ఎసెన్స్లో ఏముంది, జగన్ వల్ల రాష్ట్రానికి ఏమాత్రం మేలు జరగలేదు, పైగా కీడు జరిగింది. ఎందుకంటే జగన్ బీజేపీతో కుమ్మక్కు అవడం వల్ల రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు రాలేదు అనేదే కదా సింపుల్గా. మనం ఎన్ని రెటారిక్గా ఏమేమి మాట్లాడుకున్నా దాని బేర్ మినిమం తీసుకున్నప్పుడు ఇదే సింపుల్ ఎసెన్స్. సో అదే ఎప్పటి నుంచో తెలుగుదేశం వాళ్ళు కూడా అదే కదా చెప్తున్నారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు జగను అనేదే కదా వీళ్ళ నెరేటివ్ కూడా. సో కొత్తగా sharmila వచ్చి కొత్తగా ఏం యాడ్ చేస్తుంది? కొత్తగా వచ్చి యాడ్ చేయట్లేదు. రెండోది sharmila కు ఉండే విశ్వసనీయత అంటే క్రెడిబిలిటీ ఏంటి ఆమెకి? నాలుగున్నర ఏళ్ళుగా ఐదేళ్ళుగా ఆమె ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోకుండా సడన్గా ఎన్నికల ముందు వచ్చి నాకు ఆంధ్రప్రదేశ్ అంటే చాలా ప్రేమ, ఇక్కడ ప్రజలంటే నేను నిద్ర కూడా పట్టదు నాకు, సో మా నాన్న ఆశయాలను ఇప్పుడు కాపాడేదానికి వచ్చాను అంటే ఆటోమేటిక్గా ఆమె బ్రహ్మరథం బట్టి ప్రజలంతా ఓట్లేసేస్తారా? ప్రజలకు ఏమాత్రం విఘ్నత ఉండదా? ఆలోచించరా అనేది ఒక పెద్ద క్వశ్చన్. రెండవది, జగన్ వ్యతిరేక ఓట్లు ఆమె చీలుస్తుందా, తెలుగుదేశం జనసేనకి ఉపయోగపడుతుందా అనేది తెలియదు. అంటే జగన్ వ్యతిరేక ఓట్లు చీలిస్తేమో జగన్కు ఉపయోగపడుతుంది, జగన్ ఓట్లు చీలిస్తేమో తెలుగుదేశం జనసేనకు ఉపయోగపడుతుంది, అదే ఒకటి తెలియదు. తర్వాత బీజేపీ జనసేన తెలుగుదేశంతో కలుస్తుందా, కలవకపోతే జనసేన తెలుగుదేశం కాంగ్రెస్తో కలుస్తారా, ఇది కూడా తెలియదు. సో ఇలాంటి అనేక సమీకరణాలు తెలిస్తే ఇంకొంత మనకు క్లారిటీ వస్తుంది. సో ఇవేవి లేకుండా ఇప్పుడు వచ్చి ఆమె నాలుగు రోజులు కాలేదు, అప్పుడే జగన్ తల్లడిల్లిపోయి vijayamma కాళ్ళు పట్టుకున్నాడు. సరే, vijayamma వస్తే జగన్ కాపాడేస్తుందా? vijayamma మహా అంటే ఏం చేయబోతుంది? కొద్దిగా sharmila కి ఆమె గట్టిగా ఏమి sharmila కి కూడా యాంటీగా మాట్లాడే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆమె బిడ్డే. మహా అంటే వచ్చి నేను జగన్నే సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే రాజశేఖర్ నా హస్బెండ్ జగన్నే సపోర్ట్ చేశాడు, జగన్నే సీఎం కావాలని ఆయన కోరుకున్నాడు, ఆయన కోరికను నేను నెరవేరుస్తున్నాను అనేది ఆమె మాట్లాడచ్చు మహా అంటే. దానివల్ల జగన్కి పులోమని ఓట్లు వచ్చేస్తాయా? సో ఇదంతా కూడా కొంచెం అంటే సినిమాటిక్గా ఉంది వ్యవహారం. కానీ జరగ జరిగే పాసిబిలిటీ లేదంటే చెప్పలేం, జరగచ్చు. అంటే ఈ మధ్య కొంత మనం పరిశీలిస్తూ ఉంటే sharmila కి యాంటీగా మెల్లమెల్లగా వీళ్ళు కూడా గట్టిగా వినిపించడం మొదలుపెట్టారు, వైసీపీ కూడా. అంటే దాంట్లో రెండు వ్యూహాలు ఉన్నాయి మళ్ళీ. అసలు sharmila ఇక్కడికి రావడమే జగన్ sharmila కలిసి ఆడే డ్రామా అని కూడా తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా పెడుతున్నారు పోస్టులు. నేను ఒక ఛానల్లో చూశాను, ఒక పోల్ కండక్ట్ చేసినప్పుడు దాదాపు సెవెంటీ పర్సెంట్ దాంట్లో ఆ ఛానల్లో పాల్గొన్న పోల్ దీంట్లో సెవెంటీ పర్సెంట్ sharmila జగన్ కలిసే డ్రామా ఆడుతున్నారని నమ్ముతున్నారు.
అవును.
సో ఒక కన్ఫ్యూజ్డ్ వాతావరణం అయితే ఉంది, ఏది క్లారిటీగా క్లియర్గా లేదు పిక్చరు. sharmila అయితే క్లియర్గా ఆంధ్రప్రదేశ్కి రావడం వెనక కారణం ఏంటంటే ఆమెకి తెలంగాణలో షాపు జరగట్లేదు, ఆమె షాపుకి ఎవరు రావట్లేదు, క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆమె అందుకని కాంగ్రెస్లో పోవాల్సిన పరిస్థితి. కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్ కండిషన్ ఏంటంటే నువ్వు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి. సో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది ఇంతవరకు. అంతేగాని ఆమెకి ఆంధ్ర మీద ప్రేమ తెలంగాణ మీద ప్రేమ ఏం కాదు. అట్లా అనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఇంత ప్రేమ ఉండి వాళ్ళ నాన్న కాంగ్రెస్కే పనిచేశాడు కాబట్టి కాంగ్రెస్కి ఇంత ప్రేమ ఉంటే ఆమె ఐదేళ్ళు ఎందుకు ఈ పని చేయలేదు అనేది బిగ్ క్వశ్చన్. ఐదేళ్ళుగా నువ్వు అక్కడ ప్రజలను పట్టించుకోకుండా ఇవాళ సడన్గా వచ్చి మీకోసం నేను ప్రాణం ఇస్తా, మీకోసం అది ఇస్తా, మీ నేను కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ మాట్లాడితే ఎవరు అక్కడ ఇమీడియట్గా నమ్మేసి చేసే పరిస్థితి ఏం లేదు. ఈమె వాళ్ళ కష్టాలు ఏమన్నా పార్టిసిపేట్ చేసిందా? కరోనా వచ్చినప్పుడు ఏమైనా అండగా నిలబడిందా? వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు అండగా నిలబడిందా? అవన్నీ నిజానికి జనసేన తెలుగుదేశం ఎప్పటి నుంచో చేస్తున్నారు. అక్కడ జగన్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్కి అండగా ఇటు పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు, ఎంతో కొంత చంద్రబాబు వీళ్ళు నిలబడ్డారు. వేస్తే వా జగన్ వద్దనుకున్న వాళ్ళు వేస్తే వీళ్ళకేస్తారు, కానీ జగన్ వద్దనుకున్న వాళ్ళు ఈమెకి ఎందుకు వేస్తారు అనేది ఒక బిగ్ క్వశ్చన్. అంటే ఆమెని ఏమి చూసి వేయాలి? బ గతంలో ఆమె ఏమీ గొప్పగా చేయలేదు, భవిష్యత్తు హామీ కూడా ఏమీ లేదు. ఆమె ఏం చేయబోతుందో చెప్పట్లేదు. ఆమెకు ఓట్లేస్తే ఆమె ఏం చేయబోతుంది? ఒక సీట్ అన్నా గెలుస్తుందా? ఎన్ని సీ ఎన్ని ఓట్లు ఎన్ని నియోజకవర్గాల్లో ఆమెకి డిపాజిట్లు వస్తాయి అసలు? అది ప్రాబ్లం. సో ఆమెకి డిపాజిట్లు వచ్చే అవకాశం లేదు, ఒక్క ఒక ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం లేదు. మహా అంటే నోటా కంటే తక్కువ ఉన్న ఓట్లని కొంచెం పెంచవచ్చు, అది కూడా గ్యారంటీ లేదు. అది కూడా ఎలా పెంచుతుందంటే ఈమెలో ఈమె దగ్గర ఈ కాంగ్రెస్లో చేరే వాళ్ళు ఉంటారు కదా లోకల్ నాయకులు, వాళ్ళ బలం వల్ల జాయిన్ అవ్వచ్చు, కానీ ఈమె బలం వల్ల ఏమి ఓట్లు పెరిగేదైతే ఏమీ కనిపించట్లేదు ఆడ. ఇప్పుడు ఆమెకేమి పెద్ద ఎత్తున వేలాది మంది ఏమి జనం రావట్లేదు, వందల సంఖ్యలోనే ఉన్నారు జనం చూస్తే కూడా. అది కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏదో కొంత తోలుకొని వస్తున్నారు. ఇప్పటికిప్పుడు పెద్ద ఎత్తున వలసలు ఇరవై మంది ఎమ్మెల్యేలు వచ్చేస్తారు అన్నారు, ఏమీ జరగలేదు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒకడే చేరాడు, మిగతా ఎవరు ఇప్పటి వరకు జాయిన్ అవ్వలేదు, ఒక ఎమ్మెల్యే కూడా జాయిన్ అవ్వలేదు. ఒక కాపు రామచంద్రరెడ్డి జాయిన్ అవుతానంటున్నాడు, వాళ్ళు కూడా ఏం జాయిన్ అవ్వలేదు. ఇదంతా ఎప్పుడు జరగచ్చు అంటే తెలుగుదేశం జనసేన కూడా సీట్లు ప్రకటించేసి ఇంకా ఏ శిబిరానికి పోవడానికి వీలు లేని కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కావాలనుకున్న వాళ్ళు ఈమె దగ్గరికి వస్తే రావచ్చు.
అది కూడా వాళ్ళు అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటారు, ఈ వల్ల మనకి ఎంత లాభం ఉంది, మన వల్ల ఆమెకి ఎంత లాభం ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటారు. రెండోది మనం మనం ఇక్కడ నిలబడితే కాంగ్రెస్ తరపున ఏమన్నా ఫండ్స్ ఇస్తారా, ఇవన్నీ ఆలోచిస్తారు వాళ్ళు. కాంగ్రెస్ తరపున ఇప్పటికిప్పుడు అంత ఫండ్స్ పెట్టే పరిస్థితే లేదు అక్కడ. ఎందుకంటే గెలుస్తారనుకుంటే పెడతారు కానీ అక్కడ గెలవరని క్లియర్గా వాళ్ళకు కూడా క్లారిటీ ఉన్నప్పుడు ఎందుకు ఖర్చు పెడతారు కాంగ్రెస్ పార్టీ? సో ఇన్ని సమీకరణాల మధ్య ఈమెను చూసి జగన్ గడగడ అయితే వణికిపోయే పరిస్థితి అయితే ఉంటుందని నేను అనుకోవడం లేదు. కాకపోతే ఏంటంటే ఆమె ఫ్యాక్టరీని ఖచ్చితంగా తగ్గించడానికి తన వాళ్ళని కూడా ఉసిగొల్పడం, తా ఆమెని ఎట్లా కౌంటర్ చేయాలనేది జగన్ ప్లాన్ చేయడం, ఆ క్రమంలో vijayammaను కూడా తీసుకురావద్దు, తీసుకురాకూడదు అనేది ఏం లేదు. కాకపోతే గడగడ వణికిపోయి గజగజ వణికిపోయి చేస్తాడని కాళ్ళు పట్టుకుంటాడని నేను అనుకోవట్లే. vijayammaని కావాలంటే తీసుకురావచ్చు, ఎందుకంటే sharmila మాట్లాడితే మా తల్లి దగ్గర చెప్పించండి, నేను జగన్ అన్న దగ్గర ఏమైనా ఆశించానా, మా అమ్మని చెప్పానండి అని ఛాలెంజ్ చేస్తుంది. ఓకే చెప్పిస్తాము అని చెప్పి ఆమెను తీసుకురావచ్చు. అంత తప్ప ఆయన శరణు శరణు అని పోయే పరిస్థితిలో ఉంటాడని నేను అనుకోవట్లే. అట్లుంటే అతను అంత వల్నరబుల్గా ఉంటే అసలు జగనే జగన్ అంత వల్నరబుల్గా ఉంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు హ్యాపీగా పండగ చేసుకోవచ్చు, ఎందుకంటే ఓడిపోతాడు ఖచ్చితంగా అంత వల్నరబుల్గా ఉంటే. అతను వల్నరబుల్గా లేడనేది క్లియర్గా అర్థమవుతుంది.
Okay sir, thank you so much.
Thank you.